హలో ఫ్రెండ్స్, అందరికీ తెలుసు ఇలా పిడుదులు పడితే ఆవుకి ఏం చేయాలో. కానీ ఎవరు పెద్దగా పట్టించుకోరు, ఏమవుతుందిలే ఏమవుతుందిలే అని. ఇలాంటి పిడుదల్ని ఇలాగే వదిలేస్తే ఆవుకున్న రక్తాన్ని అంతా పీల్చుకొని ఆవునైతే మాత్రం దెబ్బతీస్తుంది. సో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇవి ఉన్నప్పుడు వీటికి పరిష్కారం వెతుక్కొని వాటికి సంబంధించిన మందు కొడితే ప్రతి ఒక్కటి చనిపోవడమే కాకుండా ఆవు కూడా ఇంకా బాగా తిరుక్కొని కొంచెం పటిష్టంగా ఉండడానికైతే గుర్తు చేస్తుంది. అందుకోసమే మీకోసం అమిట్రాజ్ డ్రిప్ కాన్సన్ట్రేట్ లిక్విడ్ అని 50 ml bottle అయితే ప్రతి ఒక్క వెటర్నిటీ ఎక్కడైతే ఉంటుందో ప్రతి ఒక్క ప్లేస్లోనూ ఇది దొరుకుతుంది. సో ఈ మెడికల్ షాప్కి వెళ్ళి దీని పేరు చెప్తే ఇది యాక్చువల్గా MRP 240, కానీ మనకు తెలిసిన వాళ్ళైతే 200 రూపాయలకు కూడా ఇస్తారు. దీన్ని 1 లీటర్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. దానికి మూత కూడా సపరేట్ ఇచ్చింటారు కొలుచుకోవడానికి. 5 ml ఈ బాటిల్ని తీసుకొని 1 లీటర్ వాటర్తో మిక్స్ చేసి ఎప్పుడు కూడా ఇలాగా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక బట్టతో ఆ ఆవునైతే మొత్తం తడవాలి. స్ప్రే కొట్టకండి. స్ప్రే కొడితే బాగా ఆ పులుగులకి ఏదైతే ఉన్నాయో పిడుదు మందులకి పరిష్కారం కాదు. ఇలా బట్టతో చేస్తే 100% రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.